Hi guys, welcome back to our channel. First time కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిలో చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చేసి విజయవాడ వెళ్ళిన రోజు వీడియో అనమాట. ఆ రోజు ఫ్రైడే కదా, ఇంకా అందుకని ఇంట్లో పూజ చేసుకుని వెళ్దాంలే అని చెప్పేసి ఎర్లీ మార్నింగే తొందరగా లేచిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి ఇళ్ళన్నీ క్లీన్ చేసేసి ఇంకా పువ్వులు అయితే కోస్తున్నాను. నైటే కోద్దాం అనిపించింది, చెట్టుకుంటే ఇంకా మంచిగా స్మెల్ వచ్చి బాగా ఇడుస్తాయి కదా అని చెప్పేసి మార్నింగే కోస్తున్నాను అనమాట. యాక్చువల్గా విజయవాడ ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము, అలా పోస్ట్ పోన్ అయిపోతుంది. సర్లే నవమికి వెళ్దాంలే అని చెప్పేసి నేను అన్నాను. మా వారేమో నవమి కొంచెం రష్గా ఉంటుంది కదా, పిల్లడితో ఎండ ఎందుకులే ఫ్రైడే వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి కాలేజ్లో లీవ్ పెట్టేసుకున్నారు. ఇంకా అప్పటికప్పుడు అనుకోకుండా స్టార్ట్ అయ్యామన్నమాట. రిజర్వేషన్ కూడా లేదు, జనరల్కి వెళ్ళిపోయాము. ఇంకా పువ్వులు అయితే భలే ఉన్నాయి కదా, దేవుడికి పెట్టేద్దామని చెప్పేసి నేనైతే కోసి లోపలికైతే తీసుకొచ్చేసాను. ఇంకా తీసుకొచ్చేసి దేవుడు చక్కగా అలంకరించేసాను అనమాట. భలే కనిపిస్తున్నాయి కదా. అదేంటో డైలీ ఇలా పూజ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ మనకు అసలు లెగలేం కదా, నిద్రను వదులుకొని ఎలా లెగుస్తాం చెప్పని చాలా బద్ధకంగా అనిపిస్తుంది. మేమైతే ట్రైన్ ఫైవ్ థర్టీకి ఫైవ్ ట్వంటీకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎర్లీ మార్నింగ్ కదా, చాలా చల్లగా అనిపించింది. ఆ రోజు మా లక్ ఎంత బాగుందంటే నిజంగా ఎండ చాలా అంటే చాలా తక్కువ ఎండ. ఇంక మా వాడికి ఎక్కడికి వెళ్తున్నామో ఏ టైంకి వెళ్తున్నామో తెలియదు, వాడికి ఊరు ప్రయాణం కదా, అందుకే అంత యాక్టివ్గా ఉన్నాడు. నిద్ర మొక్క మించి లేసే నడిచేస్తున్నాడు. ఇంకా ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. ప్రశాంతంగా ఉంది కదా రోడ్డు. ఆ రోజు రాజమండ్రిలో ఏదో ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది, అందుకే చాలా బాగా డెకోర్ చేశారు కదా. మళ్ళీ మేము వచ్చేసరికి అంత ఏమీ లేదు. ఇంకా రైల్వే స్టేషన్కి వస్తే టికెట్ అయితే తీసుకున్నాము. టిఫిన్ ఎక్కడా లేదు కదా అని చెప్పేసి ఓ దిక్కునైతే ఆగి టిఫిన్ అయితే తీసుకున్నాము. హైటెక్ బస్ స్టాండ్ ఎదుర్కొంటా టిఫిన్ అయితే పెట్టారు, సర్లే కదా అని తీసుకున్నాము. ప్లేట్ థర్టీ రూపీస్ తీసుకున్నాడు. టేస్ట్ అయితే మటుకు ఎంత వరస్ట్గా ఉందంటే చాలా చిరాకు వచ్చిందనమాట. ఇంకా మా వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎప్పుడు ట్రైన్ ఫైవ్కి అయినా సరే కానీ త్రీకే లేపు తీసుకెళ్ళిపోయేవారు. మా వారు కరెక్ట్ టైంకి తీసుకెళ్ళినా కానీ ట్రైన్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. నాకు రైల్వే స్టేషన్ అంటే చాలా అంటే చాలా చిరాకు చిన్నప్పుడు కంచి, ఏమో నాకైతే తెలియదు. కానీ ఇంకా జ రిజర్వేషన్ అయితే అవ్వలేదు, అందుకే జనరల్కి అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా ప్లేస్ అయితే అంత ఎక్కువ లేదు, కానీ జస్ట్ కూర్చోవడానికి అయితే ప్లేస్ ఉంది. జర్నీ అంటేనే చాలా చిరాకు వస్తుంది కదా, ఎర్లీ మార్నింగ్ కదా, గాలి అయితే చాలా చల్లగా అనిపించింది. ఇంకా నైట్ అయితే జీడిపప్పు పల్లీలు ఫ్రై చేశాను అనమాట. ట్రైన్లో టైంపాస్ తినడానికి ఉంటుంది కదా అని చెప్పేసి అవే మా వాడు వాడు తింటూ వాళ్ళ డాడీకి అయితే పెడుతున్నాడు. నాకు పెట్టరా అంటే ఎంతసేపు ఆలోచిస్తున్నాడు అంటే, చూసారా పిల్లలందరూ అంతేనండి బాబు, అన్నీ చేయాల్సింది అమ్మే, కానీ డాడీకి మాత్రం ప్రేమ అనమాట. ఇంకా సగం జర్నీ కూడా అవ్వలేదు, మా ఫేస్లు చూసారా ఎంతలా వాడిపోయినాయో, వామ్మో అనిపించింది కదా. అదేంటో జర్నీ అనగానే చాలు వెళ్ళేటప్పుడు చాలా యాక్టివ్గా అనిపిస్తుంది, కానీ సగం జర్నీ చేశాక ఇంటికి వచ్చాక అబ్బబ్బా చాలా చిరాకు అయిపోతుంది కదా. ఫైనల్కి అయితే మేమైతే నైన్ థర్టీకి అయితే రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయాం. ఇంకా దిగిన తర్వాత యథావిధిగా కృష్ణానదికి వెళ్ళాలని చెప్పేసి ఆటో అయితే పెట్టుకుని కృష్ణానదికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట.
ఇంకా సర్వీస్ ఆటో ఎక్కాము. ఇంకా విజయవాడ సిటీ కదా, చాలా బాగుంటుంది కదా. పాపం వరదలు వచ్చినప్పుడే చాలా బాధపడ్డాం కదా అందరమే. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ ఎంత టైం అయినా సరే వచ్చేయాలా అని చెప్పేసి, బట్ సీన్ అంతా రివర్స్ అయిపోయింది అనమాట. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి ఉన్న ట్రైన్ మిస్ చేసుకున్నాము, మా మేము ఎక్కాల్సిన ట్రైన్ మిస్ అయిపోయింది. ఇంకా అదంతా తర్వాత చెప్తాం కానీ ఫైనల్గా అయితే ఇంక వచ్చేసాము. ఇంకా మా వాళ్ళైతే స్నానం గుండు కొట్టించుకుని స్నానం అయితే చేస్తున్నాను, నేను నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎప్పుడు కూడా నడ నడిచి వెళ్ళేవాళ్ళం, కానీ ఈసారి ఫస్ట్ టైం బస్సు అయితే ఎక్కామన్నమాట. ఇంకా అలా వచ్చేస్తున్న బస్సు అయితే ఆగుంది, సర్లే ఎక్కేద్దామని చెప్పేసి ఎక్కేసాము. ఇంకా ఫోన్ అయితే లాకర్లు ఇచ్చేసాము. దర్శనం అయిపోయింది, భోజనం చేసాము. అప్పటి వరకు ఫోన్లు అయితే తీసుకోలేదు. ఇంకా కిందకు వచ్చిన తర్వాత మా వారైతే చల్లగా ఒక ఐస్ క్రీమ్ ఇప్పించారు. తినేసి మా బాబాయ్ ఫోన్ చేస్తే నేను వస్తాను వెయిట్ చేయండి అనేసి అన్నారు. వాడు అక్కడి నుంచి మా అన్నయ్య వాళ్ళ దగ్గర అయితే డ్రాప్ చేశారు. మా అన్నయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటారు, అసలు అలా బయట రిలేషన్ అన్నట్టే ఉండదు, ఒక ఫ్యామిలీలా కలిసిపోయారు. మా వదిన ప్రెగ్నెంట్, అందుకే అన్ని బేబీ బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. మా వదినే మా అన్నయ్యని మా వదినకి డెలివరీ అయిపోయాక చూపిస్తానే. ఇంకా రోజు నైట్ వచ్చేయాలి, సర్లే మా అన్నయ్య రాలేదు కదా సెవెన్కి వెళ్దాంలే అనుకున్నాము. కానీ సెవెన్ ట్రైన్ అయితే మిస్ అయిపోయింది అనమాట. సిక్స్ ట్రైన్ అయితే మేము మిస్ చేసుకున్నాము, సెవెన్ ట్రైన్ మిస్ అయిపోయింది. అందుకే ఇంకా నైట్ అంతా బోల్డ్ అని కబుర్లు చెప్పేసుకొని చాలా ప్రశాంతంగా మా వద్ద టైం స్పెండ్ చేసి అక్కడే ఉండిపోయి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. మా వారు అప్పటికే అంటూనే ఉన్నారు, గట్టిగా వేసుకుని ఉంటావు, మేము వద్దుతో ఎక్కువ మాట్లాడలేదని చెప్పేసి అందుకే ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకో అనుకున్న అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. ఆటో ఎక్కైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా సిక్స్కి రత్నాచలం ఎక్కాలి, లెగడం లేట్ అవడం వల్ల అది కూడా మిస్ అయిపోయింది. ఇంక ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. కానీ నెక్స్ట్ డే ఎండ ఎక్కువగా ఉండడం వల్ల చాలా అంటే చాలా చిరాకు వస్తుంది. కానీ దర్శనం చాలా బాగా అయింది. మా అన్నయ్యని మా వదిన్ని కలిసాము, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా బాబాయ్ని కలిసాము, వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఫైనల్గా మేమైతే ఈ ట్రిప్ చాలా అంటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మా అన్నయ్యని మా వదిన్ని కలవడం, మా వదిన ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, కలుస్తామో కలవమో అనుకున్నాం, ఫైనల్గా అయితే కలిసాము. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.